Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ హోమియోపేషియన్ డాక్టర్ రామకృష్ణ గారు. సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, చాలామందికి తెలియదండి, ఇప్పుడు వర్షాకాలం కదా స్టార్ట్ అయ్యింది. చాలామంది ఇంట్లో mosquito coils వెలిగించుకుంటూ ఉంటారు నైట్ మొత్తం. బట్ ఈ mosquito coils వల్ల ఎంత అనర్థాలు ఉన్నాయో ఈరోజు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటున్నారు సార్. సో సార్ ద్వారానే విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, mosquito coils వర్షం వచ్చిందంటే దోమలు వస్తాయి సార్ ఇంట్లోకి.
అవునండి.
ఇక్కడనే కాదు, మన సిటీలోనే కాదు, పల్లెటూర్లలో కూడా mosquito coils ఎక్కువ యూజ్ చేస్తారు.
హ్మ్. అవును.
రౌండ్గా ఉంటాయి కదా సార్, అవి యూజ్ చేస్తారు.
అవును.
దానివల్ల చాలా వరకు అనర్థాలు ఉన్నాయి అంటున్నారు.
హ్మ్.
సో ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉందంటారు?
సార్, మస్కిటో కాయిల్ మనం ఎందుకు వాడతాము?
దోమలు చచ్చిపోవడానికి sir.
దోమలు చచ్చిపోవడానికి మస్కిటో కాయిల్ వాడతాము.
ఎస్
సో దోమలు చచ్చిపోవడానికి mosquito coil వాడుతున్నామంటే అందులో ఏదో ఒక కెమికల్ ఉంటుంది కదా సార్, ఖచ్చితంగా కెమికల్ ఉంటుంది.
ఎస్
సో ఆ కెమికల్ మస్కిటోస్కి ఎఫెక్ట్ అయినప్పుడు మనకు కూడా ఎంతో కొంత ఎఫెక్ట్ అవుతాయి. కానీ ఇది అందరికీ తెలియని విషయం ఏంటంటే, ఒక్క మస్కిటో కాయిల్ సింపుల్, ఒక mosquito coil is equal to hundred to one fifty cigarettes అండి.
ఓకే, నూట యాభై సిగరెట్లు అంటే nearly ten to fifteen packets
ఒక్క mosquito coil ఏంటంటే ఒక వంద నుంచి నూట యాభై సిగరెట్లు, అంటే పది ప్యాకెట్లతో సమానం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఈ mosquito coil మనం రాత్రి పెట్టి అలాగే వెలిగించి నిద్రపోతే, ఫర్ ఎగ్జాంపుల్ పెద్దవాళ్లకు మూడు రోజులకు ఎఫెక్ట్ అయ్యేది, చిన్నపిల్లల్లో ఏమవుతుంది అని అంటే ఒక రోజుకే ఎఫెక్ట్ అయిపోతుంది. ఎందుకనంటే చిన్నపిల్లల్లో పది సంవత్సరాల వయసు కన్నా తక్కువ ఉన్న పిల్లల్లో లంగ్ యొక్క కెపాసిటీ ఏముంటుందంటే ఒక టూ థౌజండ్ ఎంఎల్ అంటే టూ లీటర్స్ కంటే తక్కువ ఉంటుంది. అదే పెద్దవాళ్ళలో అయితే సిక్స్ థౌజండ్ ఎంఎల్ అంటే ట్వంటీ ఇయర్స్ పైన వాళ్ళ వాళ్ళకి సిక్స్ థౌజండ్ అంటే సిక్స్ లీటర్స్ కంటే ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి మూడు రోజులకు ఎఫెక్ట్ అయ్యేది చిన్న పిల్లల్లో ఒకటే రోజు ఎఫెక్ట్ అవుతుంది ఒక్క కాయిల్ వల్ల.
ఒక్క కాయిల్ వల్ల. ఓకే
రీసెంట్ టైమ్స్లో ఏమైందండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వర్షాకాలంలో అందరికీ దగ్గు, జలుబు ఇలాంటివి కంప్లైంట్స్ చాలా ఎక్కువ. చిన్న పిల్లల్లో కూడా ఇంకా తరచుగా చూస్తాం, ఎందుకంటే ఈ వర్షం వల్ల, ఈ వైరస్ల వల్ల ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో రీసెంట్ టైమ్స్లో ఏమైందంటే, ఒక పేరెంట్స్ ఒక కిడ్ వచ్చాడు, అంటే ఫాదర్ మదర్ తీసుకొని వచ్చారు, వాళ్ళకి ఊకే దగ్గు జలుబు ఉంది.
okay
సో ఎంతకి మెడిసిన్స్ వాడినా తగ్గట్లేదు, క్రానిక్ డిసీజ్ ఎన్నో రోజుల నుంచి. సో ఏమవుతుందంటే, మీకు ప్యాసివ్ స్మోకింగ్ అంటే ఐడియా ఉంది కదండి, అంటే ఇప్పుడు నేను సిగరెట్ తాగినా కానీ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ఎస్ సార్, effect అవుతుంది.
సో అలా తెలిసినాక బాబుకి ఏంటంటే చిన్నప్పటి నుంచే బ్రాంకియల్ అస్తమా ఉండేది. సో ఆస్తమా ఉంది, ఇంకా రెస్పిరేటరీ కంప్లైంట్, శ్వాసకోశ సమస్యలు చాలా ఎక్కువ ఉండేది. సో డాక్టర్ ఇంతకుముందు వేరే డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు, పల్మనాలజిస్ట్ దగ్గర తీసుకెళ్లారు, ఎన్ని చోట్ల తీసుకెళ్ళినా కానీ తగ్గట్లేదు. సో వాళ్ళకి ఎవరో హోమియోపతి వాడితే మంచిది అని చెప్పేసి హోమియోపతి వాడండి అని చెప్తే వాళ్ళు ఏం చేశారు, సరే వచ్చారు. అంతకుముందే వాళ్ళ ఫాదర్కి, సార్ మీరు సిగరెట్ తాగుతున్నారు, దానివల్ల మీ పిల్లలపైన ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్తే, సో ఆ వాళ్ళ ఫాదర్ ఏం చేశారంటే, పిల్లల కంటే ఎక్కువ ఏముందండి, పిల్లల కంటే ఎక్కువ ఏదీ లేదు ప్రపంచం. సో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఫాదర్ కూడా సిగరెట్ తాగడం బంద్ చేశారు. సో ఆయన సిగరెట్ తాగడం వల్ల ఆయన లంగ్ ఏముంటుందంటే, లంగ్ సైజు సిగరెట్ తాగడం వల్ల ఈ పొల్యూ సో ఏవైతే క్రిములు కానీ హానికర కెమికల్స్ ఉండడం వల్ల లంగ్ డ్యామేజ్ అయిపోయి ఉంటుంది కదా.
ఓకే,
సో అలాగే ఈ అబ్బాయి మనం ఎక్స్రే తీసినప్పుడు లంగ్ కొంచెం అలాగే సైజ్ పెద్దగా అయిపోయింది. సో ఎందుకు అయింది అని చూస్తే సార్ మరి నేను అప్పుడు తాగడం వల్ల ఎఫెక్ట్ అయిందా, మరి ఇప్పుడు తాగడం బంద్ చేసిన సంవత్సరం అయిపోయింది ఎందుకు సార్ అని అంటే మస్కిటో కాయిల్ వాడుతున్నారు. ఇంట్లో మస్కిటో కాయిల్ వాడడం వల్ల ఏమవుతుంది అని అంటే సేమ్ ఎఫెక్ట్, అంటే ఒక పది సిగరెట్లు పదిహేను ప్యాకెట్ల సిగరెట్లు తాగడం వల్ల ఒక్క రోజులో ఎంత ఎఫెక్ట్ ఉంటుందో అంత ఎఫెక్ట్ పిల్లలకు పడిపోతుంది ఒక్కరు
ప్యాకెట్లు. ఒక్క రోజులో ఒక కాయిల్ వెలిగించడం వల్ల.
అంతే, హండ్రెడ్ పర్సెంట్. సో మీరు అనొచ్చు సార్ అంటే ఇంకా మరి దోమలు వస్తున్నాయి ఇంట్లో మంచిగా తగ్గాలి, జ్వరాలు తగ్గాలి అంటే దోమల బారిన పడొద్దు అంటే మస్కిటో కాయిల్ పెట్టుకోకుంటే ఎలా అంటే, మీకు ఒక విషయం చెప్తానండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి సహజంగా మనము దీన్ని నివారించవచ్చు. ఎలా అంటే మస్కిటో నెట్స్ ఉంటాయి కదండి, మనం మస్కిటో నెట్స్ వాడడం వల్ల కూడా దోమల నుంచి పిల్లలకి దోమలు కుట్టకుండా మనం నివారించుకోవచ్చు. సో మస్కిటో నెట్స్ పాసిబుల్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా మస్కిటో నెట్స్ అంటే అందరం పెట్టుకోవడం, రోజు పెట్టాలి తీయాలంటే ఒళ్ళు బద్ధకం కాబట్టి చేయలేరు అనుకోండి. మీకు ఒక చిన్న హోమ్ రెమెడీ చెప్తాను, సింపుల్. పిడకలు అంటారు కదండి, పెండతో చేసే పిడకలు. మామూలుగా పిడకలు తీసుకోండి. పిడకలు ఏడ దొరుకుతాయండి? ఇప్పుడు ఈ హైదరాబాద్లో పిడకలు ఏడ దొరుకుతాయి, బెంగళూరులో పిడకలు దొరుకుతాయా, విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి.
ఇంకా ఊర్లలో అయితే అందరికీ తెలుసు కదా సార్ అవి.
సో పిడకలు దొరుకుతాయా అంటారు. సార్ పిడకలు కూడా ఆన్లైన్లో అమెజాన్లో ఆర్డర్ ఇస్తే పిడకలు దొరుకుతాయండి. చిన్న సైజ్ పిడకలు కూడా దొరుకుతాయి.
ఓకే.
పిడకలు ఆర్డర్ పెట్టుకోండి. దాంతోపాటు వేపాకులు ఉంటాయి కదా, డ్రై డ్రైవి అంటే ఎండి ఎండిన వేపాకు, అవి కూడా ఆన్లైన్లో అమెజాన్లో ప్యాకెట్లలో దొరుకుతాయి, అవి కూడా ఆర్డర్ పెట్టుకోండి.
అంటే ఎండినవి.
తర్వాత ఇంట్లో ఎలాగూ మీ ఇంట్లో కర్పూరం ఉంటుంది కదండి, సో కర్పూరం అయితే ఎలాగూ ఉంటుంది.
ఎస్. ఓకే.
దాంతోపాటు వామ అంటారు కదండి, వామ, ఆ వామ కూడా తీసుకోండి.
వాము. ఎస్.
సింపుల్, ఆ మన పిడకని కొంచెము వెలిగించేసి దానిపైన ఏం చేస్తారు అని అంటే మీరు కొంచెము వామ వేసేసి దానిపైన మీరు ఏం చేస్తారు కొంచెం కర్పూరం వేసేసి దానిపైన నీమ్ లీవ్స్ అంటే ఇవి ఎండిపోయిన వేపాకు వేపాకులు వేయడం వల్ల దాని ద్వారా వచ్చే పొగ వల్ల మనము ఈ దోమలని నివారించవచ్చు.
అంటే దానివల్ల వచ్చే పొగ వస్తుంది అంటున్నారు, దానివల్ల మనకేం ఎఫెక్ట్ ఉండదా?
సార్ అదంతా ప్రకృతి సహజంగా సార్.
ఓకే.
సో మీకు పెండ అనేది ప్రకృతి సహజంగా వచ్చింది. నీమ్ లీవ్స్ అంటే దాంట్లో ఎన్ని అజార్డిరక్టిన్ అని ఒక కంపౌండ్ ఉంటుంది నీమ్ లీవ్స్లో, ఓకే.
Okay.
అది కూడా మన స్కిన్కి కానీ మన హెల్త్కి కానీ తర్వాత మన లంగ్స్కి కానీ అన్నిటికీ మంచిది.
Okay.
So side effects అనేటివి ఉండవు. కర్పూరం కూడా అంతే అండి. ఇంకా ఇంకా దాన్ని తీసుకోవడం వల్ల కూడా మనం ప్రకృతి సహజంగా తీసుకోవడం వల్ల పిల్లల్లో ఏమైనా స్కిన్ ప్రాబ్లమ్స్ అవి ఉన్నా కానీ అది కూడా మంచిగా అవుతుంది.
Okay.
ఇంకా వామ కూడా న్యాచురల్ కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సరే మీరు ఇంకా ఇలానే కాయిల్స్ వాడతాను అని అంటే మీ పిల్లలకి మీరే సిగరెట్లు తాగిపిస్తున్నారు, దాంతో సమాధానం.
Okay sir. Sir okay. ఆ కాయిల్లో ఉన్న కాంపోనెంట్ అంటే కెమికల్ ఉంటుందని చెప్తున్నారు కదా, ఆ కెమికల్ ఏంటి అసలు, ఎందుకు అంతగా అంటే పిల్లలకి కానీ పెద్దలకు కానీ లంగ్స్ని ఎఫెక్ట్ చేపిస్తూ ఉంది?
అవును సార్, కా కాయిల్లో ఇప్పుడు దోమలు చనిపోవాలంటే వాళ్ళు కెమికల్ కంపౌండ్స్ యూజ్ చేస్తారు. అలర్దిన్ అని ఒక కంపౌండ్ ఉంటుందండి, దాంతోపాటు ఫార్మాల్డిహైడ్, అసిటైల్డిహైడ్ ఇలాంటి కెమికల్స్ యూజ్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందని అంటే పిల్లల్లో కంటి సమస్యలు రావడము, చర్మ సమస్యలు రావడము, లేకపోతే కళ్ళు మండుతాయి ఇవి.
ఓకే. ఓకే. ఎస్.
సో ఆ ఫార్మాల్డిహైడ్ వల్ల ఇలాంటివి కూడా వస్తాయి. దాంతోపాటు లంగ్ అంటే శ్వాసకోశ సమస్యలు, మనకి లంగ్లో బ్రాంకై, బ్రాంకియోల్స్, ఆల్వియోలై అని ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఇంకొకటి పిఎం టూ పాయింట్ ఫైవ్ అంటే పర్టిక్యులేట్ మ్యాటర్ అని అంటారు. మనం సిగరెట్లో సిగరెట్లో ఏమవుతుంది అని అంటే సో ఈ ఇవన్నీ డస్ట్ పార్టికల్స్ చిన్న చిన్నగా ఉండడం వల్ల మన లంగ్స్లో పేరుకుపోతాయి.
ఓకే.
సో దానివల్ల కూడా పిల్లలకి ఎంఫైసిమా అనే ఒక డిసీజ్ డెవలప్ అవుతుంది. తర్వాత బ్రెత్లెస్నెస్ కానీ ఆస్తమా కానీ రకరకాల వ్యాధులు వ్యాప్తి చెందుతాయి.
ఓకే.
సో ఇవన్నీ నివారించాలి అంటే నేను చెప్పిన చిట్కా పాటిస్తే చాలా మంచిది. దాంతోపాటు ఎలాగూ వచ్చింది సార్, ఇప్పుడు మేము ఇన్ని రోజులు తప్పు చేసినాము, ఇప్పుడు అయిపోయింది, సరే మేము పెండ పిడకలు అవన్నీ తీసుకొచ్చి చేస్తాము.
యెస్.
మరి ఇప్పుడు ఆల్రెడీ డ్యామేజ్ అయిన లంగ్ని ప్రకృతి సహజంగా న్యాచురల్గా ఎట్లా నివారించుకోవచ్చు సార్? ఒక చిన్న గిన్నె తీసుకోండి, లైట్గా వేడి చేయండి, ఒక పది గ్రాములు పదిహేను గ్రాములు తేనె వేయండి. అందులో తేనె వేసేసి కొంచెం ఇంత చిటికెడు దాంట్లో ఉప్పు వేయండి.
ఓకే.
చిటికెడు ఉప్పు వేసే తేనెలో చిటికెడు ఉప్పు వేసేసేయండి.
తేనెలో ఉప్పు. ఓకే.
తర్వాత చిటికెడు పసుపు వేసేసేయండి.
ఓకే.
తర్వాత మిరియాలు ఐడియా ఉన్నాయి కదండి మీకు, మిరియాలు మంచిగా దంచి ఆ పొడి అందులో వేయండి, అది కలిపేసేయండి.
యెస్. ఆ పొడి.
కలిపేసి పిల్లలకి ఆ టెన్ గ్రామ్స్ అని అన్నాం కదా, ఏదో పది టెన్ ఎంఎల్ తేనె డైలీ మార్నింగ్ ఒకసారి, సాయంత్రం ఒకసారి డైలీ తినిపించడం వల్ల ఏమవుతుందంటే న్యాచురల్గా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
ఓకే.
తద్వారా ఏమవుతుంది అని అంటే మనము డ్యామేజ్ అయిన లంగ్ని కూడా మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకో.
సార్ ఇప్పుడు న్యాచురల్‌గా పిల్లలు డ్యామేజ్ న్యాచురల్ ఒక మెడిసిన్ అయితే చెప్పారు. సో, అలా కాకుండా ఇమ్మీడియేట్‌గా అంటే ఒక మేము ట్రీట్మెంట్ చేయించుకుంటాము. హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి అని చెప్పేసి అడుగుతా ఉంటారు కొంతమంది. సో, అలాంటి వాళ్ళకు సో, ఎన్ని రోజుల్లో మనం క్యూర్ చేయగలుగుతాం ఈ ప్రాబ్లమ్‌ని హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి?
సార్ హోమియోపతిలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆస్తమా అనేది క్రానిక్ కంప్లైంట్ అండి, అంటే దీర్ఘకాలిక వ్యాధి. అంటే ఎన్నో రోజుల నుంచి మనకు తెలియకుండా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బిల్డప్ అయిపోయి ఆటోమేటిక్గా ఏమవుతుంది అని అంటే అది ఆస్తమాగా మారుతుంది. సో అలాంటి వారికి హోమియోపతి మెడిసిన్ వేయడం వల్ల ఏమవుతుందంటే లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్, ఈ ఆస్తమా ద్వారా వచ్చే పిల్లల్లో ఏజ్ పెరిగిన తర్వాత వచ్చే జాయింట్ పెయిన్స్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, నెక్ పెయిన్ కానీ ఇలాంటివి నివారించవచ్చు. ఇంకొకటి హోమియోపతి మెడిసిన్స్ వేసుకోవడం వల్ల మెడిసిన్ ద్వారా కలిగే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. దాని తర్వాత చిన్నపిల్లల నుంచి లాస్ట్కి ఎనభై ఏళ్ళ వృద్ధుల వరకు వాడవచ్చు. పిల్లలు మారాం చేయరు, ఈజీగా మెడిసిన్ తీసుకుంటారు. సో ఇంకొకటి ఏంటంటే హోమియోపతి మెడిసిన్ ఎంత స్వీట్గా ఉంటుందంటే పిల్లలు మీ వెంబడి తీసుకుంటారు కానీ మీరు పిల్లలు వెంబడవలసిన అవసరం అసలుకే లేదు.
ఓకే.
సో హోమియోపతిలో ఇలాగూ డ్యామేజ్ అయిన లంగ్స్కి ఆస్తమా సమస్యలు ఉన్నా కానీ, రెస్పిరేటరీ కంప్లైంట్స్ ఉన్నా కానీ చాలా చక్కనైన మెడిసిన్స్ ఉన్నాయండి. లంగ్ డ్యామేజ్ అయినా లోపట ఇంకా రెస్పిరేటరీ కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా కానీ మర్క్సాల్ అనే మెడిసిన్ ఉంది, హెపార్సాల్ అనే మెడిసిన్ ఉంది, పల్సటిల్లా అనే మెడిసిన్ ఉంది. లంగ్ డ్యామేజ్ అయినప్పుడు దగ్గు జలుబు ఎక్కువ ఉంటుంది పిల్లల్లో. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి రాత్రిపూట దగ్గు ఎక్కువ వస్తుంది, కొంతమందికి పగలుపూట దగ్గు ఎక్కువ వస్తుంది. కొంతమందికి పొడి దగ్గు ఉంటుంది, కొంతమందికి ఎలాంటి దగ్గు ఉంటుంది అంటే తెమడ దగ్గు ఉంటుంది. సో పొడి దగ్గున్న వారికి జనరల్గా మనము కాలీ బైక్రోమియం అని ఒక మెడిసిన్ ఉంటుంది, ఆ మెడిసిన్ ఇవ్వచ్చు. లేకపోతే తెమడతో కూడుకున్న దగ్గుకి మనం పల్సటిల్లా అని ఒక మెడిసిన్ ఉంటుంది, అది ఇవ్వచ్చు. హెపార్సల్ఫ్ అని ఒక మెడిసిన్ ఉంటుంది, ఆ మెడిసిన్ ఇవ్వచ్చు. సో రకరకాల మెడిసిన్స్ ఉన్నాయండి, ఇలా చెప్పుకుంటూ పోతే వందల మెడిసిన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా వాడితే హండ్రెడ్ పర్సెంట్ మీకు లంగ్ కెపాసిటీని పెంచుకోవచ్చు, ఈ తెమడ లేకపోతే కఫము ఇవన్నీ తగ్గించుకోవచ్చు, ఇన్ఫెక్షన్స్ బారి నుంచి దూరం ఉండొచ్చు.
లంగ్ కెపాసిటీ పెంచుకోవచ్చు. నిజంగా సార్ ఈరోజు అయితే అసలుకు ఈ ఎలా అంటే మనం ఒక కాయలు వెలిగిస్తే నూట యాభై సిగరెట్లు తాగుతున్నాం అనే ఒక నిజాన్ని మన ప్రేక్షకులకు చాలా చక్కగా వివరించారు. అసలు మనం ఏం చేస్తున్నాం, మనం చేసే తప్పులు ఏంటి, కంపల్సరీ మీరు చెప్పినట్టు ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పి ఆశిద్దాం sir. Thank you.
Thank you sir.